కాయగూరలు తీసుకురాలేదని భర్త అండి, మొగుణ్ణి వచ్చేటప్పుడు కాయగూరలు తీసుకురమ్మంది, తీసుకురాలేదని చెప్పి సూసైడ్ చేసుకుంది ఒక ఆవిడ. మీరు అన్నీ ఇలాంటివే చెప్తారంటారేమో, నిజాలే చెప్తాను, మీకు తెలుసు. అంటే సూసైడ్ చేసుకుంది అంటే కేవలం ఇది ఒకటే కారణం కాదు, తీసుకురాకపోవడం. ఆ తర్వాత అది చిలికి చిలికి గాలివానగా మారిపోయి ఏ స్టేజ్కి వెళ్తుందో తెలుసు కదా, మాట మాట వచ్చింది, సూసైడ్ చేసేసుకుంది. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు అంటారా, అక్కడ కాయగూరలే కానీ ఇక్కడ ఇంకా చాలా చాలా టాపిక్స్ ఉన్నాయండి. అందరూ సూసైడ్ చేసుకోపోవచ్చు, కానీ విడిపోవడం దగ్గర నుంచి, దెబ్బలాడుకోవడం దగ్గర నుంచి ఇక జీవితాలు చాలా చాలా దుర్లభంగా, దారుణంగా తయారవుతున్నాయండి. ఇక్కడ ఏం చేయాలి అనేది ఆలోచిద్దాం. జరిగిపోయిన సంఘటన ఎలాగూ జరిగిపోయింది, ఓకే. అసలు మనందరి జీవితాల్లో కూడా ఎలాంటి పరిస్థితులు వస్తున్నాయి, ఏం చేయాలి అంటే ఈ షార్ట్ టెంపర్, దీని అంతటికీ కారణం షార్ట్ టెంపర్. దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది చూద్దామండి. అసలు మీరు ఏదైతే గొడవ పడుతున్నారో, పెట్టుకున్నారో అది వ్యాలిడా కాదా ఒకసారి ఆలోచించండి. అంటే డిస్కస్ చేసి గొడవ పడి దెబ్బలాడి విడిపోయి చచ్చిపోవాల్సినంత విషయమా అది అనేది ఒక్కసారి ఆలోచించండి, ఒకటికి రెండు సార్లు. తర్వాత నోట్ చేయండి. నోట్ చేయడం అంటే రాయండి, పర్లేదు రాయండి, లేకపోతే వాయిస్ నోట్ కింద చేయండి, లేకపోతే ఒక రీల్ చేయండి. రీల్ చేసి ఒకసారి రెండు సార్లు ఆలోచించుకొని ఎస్ కరెక్ట్ అనుకున్నప్పుడు ఎవరికి పంపాలో వాళ్ళకి పంపించండి. తర్వాత టెక్నిక్స్ చాలా ఉన్నాయి కదండి. ఒక పాజ్ చేయండి, పాజ్ టెక్నిక్ అంటాం కదా. విపరీతమైన కోపం వచ్చేసింది, ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది, ఒక 10 నిమిషాలు ఆపండి, దయచేసి 10 నిమిషాలు ఆపండి, కాస్త బ్రీత్ తీసుకోండి, బ్రీత్ తీసుకోండి, అప్పుడు ఆలోచించండి. అప్పుడు కూడా కాదు అనుకున్నప్పుడు అప్పుడు నిర్ణయం తీసుకోవచ్చు. తర్వాత ఇది ఎంత ఎనర్జీ కదా, ఈ ఎనర్జీ అంతా దెబ్బలాడడం మీద, వాడిని వీడిని తిట్టడం మీద, కొట్టడం మీద పెడుతున్నాం కదా, మన మీద పెట్టుకుందాం. మన మీద అంటే గట్టిగా వర్కౌట్ చేయండి, వాకింగ్ చేయండి, ఇంకోటి ఇంకోటి ఏ యాక్టివిటీ ఉంటే ఆ యాక్టివిటీలోకి మీ మనసుని అక్కడికి పెట్టండి, ఖచ్చితంగా బాగుంటుంది. కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలండి. ఎవరి మీద అయితే గొడవ పడ్డామో, ఎవరితో దెబ్బలాట వచ్చిందో వాళ్ళతో కాస్త ప్రశాంతంగా చక్కగా కూర్చొని మాట్లాడితే పని అవుతుంది కదా. అది ఫైనల్గా అసలు మనమే తేడా ఏమో, మన మైండ్ సెట్టే తేడా ఏమో ఒకసారి ఆలోచించండి. ఎస్ అనిపిస్తే మైండ్ సెట్ మార్చేయండి. ఇక ఫైనల్గానండి ఎవరితోనైనా మాట్లాడండి దయచేసి. మీకు బాగా వెల్విషర్ ఉంటాడు కదా, మంచి చెప్పేవాడు, నాలుగు మాటలు వాళ్ళతో మాట్లాడండి. లేకపోతే మాలాంటి వాళ్ళతో డిస్కస్ చేయండి. ఇబ్బంది ఏమీ లేదండి, ఇబ్బంది అయితే ఏమీ రాదు. ప్రాణాలు ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుసు. ప్రాణాలకు మించింది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. సో మన షార్ట్ టెంపర్, మన కోపం అనేది క్విక్గా డిసిషన్స్ తీసేసుకొని ఏదో ఒక డిసిషన్స్ తీసేసుకుంటాం. నిజానికి వాళ్ళ మీద కోపం కాదు, చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారో అని. అవునా కాదా?